నమస్కారం. ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శంతనుడి కథ తర్వాత ఆయన కుమారుడు, మహాభారత ఇతిహాసానికి మూలస్తంభం, తన ప్రతిజ్ఞతో ఒక సామ్రాజ్య భవిష్యత్తునే శాసించిన పితామహుడు భీష్ముడి పాత్రను ఈరోజు మనం సంపూర్ణంగా విశ్లేషిద్దాం. ఆయన కేవలం ఒక యోధుడు కాదు, ధర్మానికి, త్యాగానికి మరియు ఒక భయంకరమైన అంతర్మథనానికి ప్రతిరూపం. ఆయన జన్మ రహస్యం నుండి మనం నేర్చుకోవలసిన పాఠం వరకు ప్రతి అంశాన్ని వ్యాసభారతం ఆధారంగా పరిశీలిద్దాం. భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు. ఆయన తండ్రి కురువంశరాజైన శంతనుడు, తల్లి సాక్షాత్తు గంగాదేవి. మానవ దైవ అంశాల కలయికతో జన్మించినవాడు. దేవవ్రతుడు అనగా దేవతల వంటి నియమాలు కలవాడు అని అర్థం. బృహస్పతి, వశిష్ఠుడు, శుక్రాచార్యుడు, పరశురాముడు వంటి గొప్ప గురువుల వద్ద సకల శాస్త్రాలను, అస్త్రవిద్యలను అభ్యసించి సాటిలేని యోధుడిగా, జ్ఞానిగా ఎదిగాడు. భీష్ముడి జన్మ వెనుక ఉన్న అసలు కారణం ఆయన పూర్వజన్మలో పొందిన శాపం. పూర్వజన్మలో ఆయన అష్టవసువులలో ఒకరైన ప్రభాసుడు, కొన్ని చోట్ల ద్యౌస్ అని కూడా ఉంది. ఒకసారి అష్టవసువులు తమ భార్యలతో కలిసి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ కోరిన కోర్కెలు తీర్చే కామధేనువు కుమార్తె అయిన నందిని అనే దివ్యమైన ఆవును చూశారు. ప్రభాసుడి భార్య ఆ ఆవును తన కోసం దొంగిలించమని కోరడంతో మిగిలిన ఏడుగురు వసువుల సహాయంతో అతను ఆ ఆవును, దూడను దొంగిలించాడు. తపశ్శక్తితో విషయం తెలుసుకున్న వశిష్ఠుడు అష్టవసువులను మానవలోకంలో జన్మించండి అని శపించాడు. మిగిలిన ఏడుగురు వసువులు క్షమించమని వేడుకోగా, మీరు భూమిపై జన్మించిన వెంటనే మరణించి శాప విముక్తులవుతారు అని చెప్పాడు. కానీ ఈ దొంగతనానికి ప్రధాన కారకుడైన ప్రభాసుణ్ణి మాత్రం నీవు భూమిపై దీర్ఘకాలం జీవించాలి, సంతానం లేకుండా రాజ్యాధికారానికి దూరంగా బ్రహ్మచారిగా ఒక దుఃఖమయ జీవితాన్ని గడుపుతావు అని కఠినంగా శపించాడు. ఆ శాపానికి ప్రతిఫలంగానే తన తండ్రి సత్యవతిని వివాహం చేసుకోవడం కోసం దేవవ్రతుడు భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు. ఆ అమోఘమైన త్యాగానికి మెచ్చిన శంతనుడు అతనికి ఇచ్ఛామృత్యువు అనే వరాన్ని ప్రసాదించాడు. అంటే భీష్ముడు తాను కోరుకున్నప్పుడు మాత్రమే మరణించగలడు. మృత్యువు సైతం అతని అనుమతి కోసం వేచి ఉండాలి. దేవవ్రతుడు భీష్ముడుగా మారిన ఆ క్షణం మహాభారత కథాగమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. తండ్రి సంతోషం కోసం రాజ్యాన్ని, కుటుంబాన్ని త్యజించటం ఆయన త్యాగనిరతికి పరాకాష్ట. ఈ ప్రతిజ్ఞే ఆయనకు భీష్ముడు, భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు అనే పేరును తెచ్చిపెట్టింది. ఆయన జీవితమంతా ఒక ధర్మ సంకటమే. ఆయన ప్రతిజ్ఞ హస్తినాపుర సింహాసనానికి కట్టుబడటం, రాజును సేవించటం. కానీ ఆ సింహాసనంపై దుర్యోధనుడి వంటి అధర్మపరులు కూర్చున్నప్పుడు ఆయన తన ప్రతిజ్ఞకు కట్టుబడి అధర్మానికి మద్దతు ఇవ్వవలసి వచ్చింది.
ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో సభలో పెద్దగా ఉండి కూడా మౌనంగా ఉండటం ఆయన పాత్రలోని అతిపెద్ద విషాదం. ఆయన వ్యక్తిగత ధర్మం రాజధర్మానికి అడ్డుగా నిలిచింది. హస్తినాపురానికి సంరక్షకుడిగా, కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ సైన్యానికి పది రోజుల పాటు సర్వ సైన్యాధ్యక్షుడిగా అద్వితీయమైన పరాక్రమాన్ని ప్రదర్శించాడు. భీష్ముడి జీవితం మనకు ఎన్నో క్లిష్టమైన పాఠాలను నేర్పుతుంది. ఒక మాట లేదా ప్రతిజ్ఞకు కట్టుబడటం గొప్ప విషయమే, కానీ ఆ ప్రతిజ్ఞే పెద్ద అధర్మానికి కారణమవుతున్నప్పుడు దాన్ని పునఃసమీక్షించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన జీవితం చెబుతుంది. ధర్మం దేశ, కాల పరిస్థితులను బట్టి మారుతుంది, కానీ ప్రతిజ్ఞ మారదు. ఈ సంఘర్షణే భీష్ముడి విషాదానికి కారణం. త్యాగానికి, కర్తవ్య నిర్వహణకు భీష్ముని మించిన ఉదాహరణ లేదు. కానీ తన కర్తవ్యం ఎవరి పట్ల అని విచక్షణ కోల్పోవడం వల్ల ఆయన శక్తి అంతా అధర్మం వైపు నిలబడింది. అధర్మం జరుగుతున్నప్పుడు నేను నా ప్రతిజ్ఞకు కట్టుబడి ఉన్నాను అని చెప్పి మౌనంగా ఉండటం కూడా అధర్మంతో సమానమే. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో ఆయన మౌనం మహాభారత యుద్ధానికి ఒక ముఖ్య కారణంగా నిలిచింది. ఒక శాపం కారణంగా జన్మించి, ఒక వరంతో మృత్యువును శాసించి, ఒక ప్రతిజ్ఞతో జీవితాంతం బందీ అయి అంపశయ్యపైనే తన జీవితానికి ముగింపు పలికిన భీష్మ పితామహుడి పాత్ర మహాభారతంలో ఎప్పటికీ ఒక విషాదగాథగానే నిలిచిపోతుంది. ఆయన కథ ధర్మాన్ని పాటించడం ఎంత ముఖ్యమో, ఆ ధర్మాన్ని విచక్షణతో అర్థం చేసుకోవడం అంతకంటే ముఖ్యమని మనకు గుర్తు చేస్తుంది. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, రహస్యాలను తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త కథతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సత్యాన్ని అన్వేషించండి. హరే కృష్ణ.